ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
నమస్కారాలండి.
రేపే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పర్యటనని విజయవంతం చేయండి.
మాజీ ముఖ్యమంత్రులు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళిద్దరూ రేపు నెల్లూరుకి 6 గంటలకి వస్తున్నారు.
సాయంత్రం 6:15 నుంచి కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి నర్తకి సెంటర్ వరకు భారీ రోడ్ షో, ఎన్టీఆర్ విగ్రహం వద్ద బహిరంగ సభ, ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలి. మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ పిలుపు. తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్లు రేపు నెల్లూరుకు విచ్చేస్తున్నారని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు.
నారాయణ మెడికల్ కాలేజీ గ్రౌండ్లో వాళ్ళు హెలికాప్టర్లో ల్యాండ్ అవుతున్నారు. అక్కడ నుంచి మాగుంట సుబ్బరామిరెడ్డి స్టాచ్యూ దగ్గర 6:15కి వచ్చి 6:15 నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది.
ఈ సందర్భంగా ఆయన నెల్లూరు నగరం గోమతి నగర్లోని నారాయణ క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి రేపు జరిగే పర్యటన వివరాల్ని వెల్లడించారు.
అది ఆర్టీసీ బస్టాండ్ అంటే సర్వోదయ కాలేజీ మీదుగా అంబేద్కర్ స్టాచ్యూ, తర్వాత గాంధీ బొమ్మ స్టాచ్యూ, అక్కడి నుంచి యాక్చువల్గా ఎన్టీఆర్ స్టాచ్యూ వరకు జరుగుతుంది.
3వ తేదీ నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజీ మైదానంలో హెలికాప్టర్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ల్యాండ్ అవుతున్నారన్నారు. సాయంత్రం 6:15కి కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద పెట్రోల్ బంక్ వద్ద నుంచి ర్యాలీ ప్రారంభమవుతుందన్నారు.
ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ప్రజలను ఉద్దేశించి వాళ్ళిద్దరు తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ CM చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ప్రజలను ఉద్దేశించి రేపు మాట్లాడతారు.
అక్కడి నుంచి RTC bus stand, VRC centre, Ambedkar బొమ్మ, గాంధీ బొమ్మ మీదుగా నర్తకి సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్దకు చేరుకుంటారన్నారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద వారు బహిరంగ సభలో ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారన్నారు.
దీనికి అందరూ హాజరు కావాల్సిందిగా, ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ రోడ్ షోకి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు విశేషంగా పాల్గొని జయప్రదం చేయాలని నారాయణ కోరారు.
మాజీ ముఖ్యమంత్రులు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళిద్దరూ రేపు నెల్లూరుకి 6 గంటలకి వస్తున్నారు. నారాయణ మెడికల్ కాలేజీ గ్రౌండ్లో వాళ్ళు హెలికాప్టర్లో ల్యాండ్ అవుతున్నారు. అక్కడి నుంచి మాగుంట సుబ్బరామిరెడ్డి స్టాచ్యూ దగ్గరకి 6:15కి వచ్చి 6:15 నుంచి ర్యాలీ స్టార్ట్ అవుతుంది. అది ఆర్టీసీ బస్టాండ్ అంటే సర్వోదయ కాలేజీ మీదుగా అంబేద్కర్ స్టాచ్యూ, తర్వాత గాంధీ బొమ్మ స్టాచ్యూ, అక్కడి నుంచి యాక్చువల్గా ఎన్టీఆర్ స్టాచ్యూ వరకు జరుగుతుంది. ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ప్రజలను ఉద్దేశించి వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ మంత్రి, మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ప్రజలను ఉద్దేశించి రేపు మాట్లాడతారు. దీనికి అందరూ హాజరు కావాల్సిందిగా, ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా.